శ్రీ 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 హజరత్ ఖాజా గరీబ్ నవాజ్ మోయుద్దీన్ చిస్టా హసీన్ సంజీరీ రహమతుల్లా అలై అజ్మీరీ స్వామివారి గంధ మహోత్సవం సంగం మండలం దువ్వూరు గ్రామంలోని ఆస్థానయ న్యూరియాలో హజరత్ షేక్ షా నూరే సాహెబ్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా మేళతాళాల నడుమ గంధ మహోత్సవాన్ని గ్రామాల్లోని పలు వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. గంధ ఆస్థానయ న్యూరియాకు చేరుకున్న అనంతరం ముస్లిం మత పెద్దలు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వివిధ ప్రాంతాల్లో నుండి వచ్చిన భక్తులు గంధ మహోత్సవాన్ని తిలకరించారు. గంధ మహోత్సవానికి వచ్చిన భక్తులు గంధాన్ని పంచిపెట్టి ప్రసాదాలు అందజేశారు. గంధ మహోత్సవం సందర్భంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆస్థాన న్యూరియా కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ख्वाजा का दामन नहीं छोड़ेंगे, नूरी का दामन नहीं छोड़ेंगे, आस्ताना है नूरिया का दामन नहीं छोड़ेंगे, ख्वाजा का दामन नहीं छोड़ेंगे, नूरी का दामन नहीं छोड़ेंगे, आस्ताना है नूरिया।
क्या में डालो ना वो मारो ना वो।
आ जाओ, आ जाओ, आ जाओ।